This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice.
The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
Hi everyone, హైదరాబాద్లో 23 దూడలు అమ్మకానికి ఉన్నాయి. అన్నీ కూడా పెద్ద డైరీ ఫామ్లో ఇవి. మీరు డైరీ ఫామ్ కూడా చూసుకోవచ్చు, చాలా పెద్ద డైరీ ఫామ్ ఇది. హెవీ సైజ్ గేదెలు ఉన్నాయి, అన్నీ కూడా పెద్ద పెద్ద మిల్క్ ఈల్డింగ్ బఫెలోస్. వీటి మదర్ను కూడా చూపిస్తాను, దాని తర్వాత వీటి ఫాదర్ను కూడా చూపిస్తాను. ముర్రా ఉన్నాయి, జాఫరాబాద్ ఉన్నాయి దూడలు చూసుకోవచ్చు. ఇవి ఫీమేల్ కాప్స్, మగ దూడలు కూడా ఉన్నాయి. మంచి క్వాలిటీ దూడలు ఉన్నాయి. ఎవరికైనా సరే దున్నపోతులు పెంచుకోవాలనుకున్నా సరే పెంచుకోవచ్చు. ఇది ఒక దూడ, జాఫరాబాద్ ఉంది. ఇది వయసు సంవత్సరము అట్లా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి వయసు. సో చూసుకోవచ్చు. ఇది కూడా జాఫరాబాద్ దూడ, ఇది ముర్రా జాతి దూడ, ఇది జాఫరాబాద్ జాతి దూడ. నెక్స్ట్ ఇది ముర్రా. నెక్స్ట్ ఇది ఒకటి ముర్రా ఉంది, ఇది ముర్రా. ఇక్కడ జాఫరాబాద్ ఉంది, జాఫరాబాద్ ఉంది. ఇక్కడ ఒకటి ముర్రా జాతి దూడ ఉంది, ఇది ముర్రా. ఇవన్నీ పేదూడలు. నెక్స్ట్ దున్నపోతు దూడలు కూడా చూపిస్తాను. ఇది పెయ్య, ఇది కూడా పేదూడ. రేటు చెప్పడం అయితే ఒక్కొక్కటి 25,000 చెప్తున్నారు, 25,000 చెప్తున్నారు దూడలు. స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం మాత్రం తగ్గుతుంది. క్వాలిటీలు చూసుకోవచ్చు, మంచి క్వాలిటీతో ఉన్నాయి దూడలు అయితే. జాఫరాబాద్ ముర్రా దూడలు. వీటి మదర్లు 16 లీటర్లు, 18 లీటర్లు, 20 లీటర్లు అలా ఉన్నాయి. 16 నుంచి 24 లీటర్ల వరకు మిల్క్ కెపాసిటీ గల గేదెలు ఉన్నాయి వీటి మదర్స్. చూడొచ్చు అన్ని దూడలు. ఇంకా మేల్స్ కూడా ఉన్నాయి. వీటితో పోల్చుకుంటే మేల్స్ అయితే కొంచెం పెద్ద సైజు ఉన్నాయి మేల్ దూడలు. ఇక్కడ చూసుకోవచ్చు జాఫరాబాదీ దూడ, మంచి పొడవు ఉంది, సైజు ఉంది, పొడవు ఉంది. ఇక్కడ ఒకటి ఉంది దున్నపోతు దూడలు. ఇక్కడ వచ్చేసి ఈ సైజులో దున్నపోతు దూడలు వచ్చేసి మీకు 6 ఉన్నాయి, 7 ఉన్నాయి, 7 ఉన్నాయి. ఇది జాఫరాబాదీ దూడ. హై చూడొచ్చు, సంవత్సరం ఉంటాయి వీటి వయసు. దున్నపోతు దూడ ఇది జాఫరాబాది. పెయ్యలతో పోల్చుకుంటే ఇవి దున్నపోతులు కొంచెం ఒక 3 నెలలు పెద్దవి ఏజు వయసు పరంగా. వీటి మదర్స్ని కూడా తర్వాత చూపిస్తాను.
ఇక్కడ ఇది జాఫరాబాద్ కనిపిస్తుంది కదా, ఈ జాఫరాబాద్ దానికి మదర్లు ఇక్కడ ఉన్నాయి చూసుకోవచ్చు. పెయ్యలు మీకు 1 2 3 4 5 6 7 8 9 10 11 12. ఇవి పెద్ద సైజు, ఒక్కొక్కటి 45,000 చెప్తున్నారు, 45,000 లెక్క. ఇవి సంవత్సరంన్నర ఉంటవి. ఇదేమో ఫీమేల్ కాపు. వీటిలో ఒకటి దున్నపోతుంది ఈ నాలుగు దాంట్లలో, సంవత్సరంన్నర. ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు రేటు. ఇది దున్నపోతు దూడ, ఇది పెయ్య, జాఫరాబాద్ ఉంది పెయ్య. ఇది బన్నీ ఉంది, 1.5 ఇయర్ ఉంటుంది వయసు. క్వాలిటీలు చూసుకోవచ్చు. అన్నీ వీటి ఫాదర్లు హెవీ సైజ్ ఉన్నాయి. సారీ, వీటి మదర్లు హెవీ సైజ్ ఉన్నాయి, ఫాదర్ కూడా హెవీ సైజ్ ఉంది. బుల్లు చూసుకోవచ్చు. 45,000 లెక్క చెప్తున్నారు రేటు, మాట్లాడుకోవచ్చు రేటు, ఫిక్స్ అయితే ఏం కాదు. చిన్నవైతే మాత్రం మీకు 25 లెక్క చెప్తున్నారు ఒక్కొక్కటి. సైజు కూడా చూడొచ్చు. వీటికి మొత్తం దానికి వచ్చేసి ఫాదర్ ఇది ఇంకొకటి ఉంది బుల్లులో, హెవీ సైజ్ ఉంది బుల్ ఇది. వీటికి దూడల కన్ని దానిలకు ఇది ప్లస్ ఇంకొక బుల్లు వాడుతున్నారు వీళ్ళు డైరీ ఫామ్లో. అది ఇంకొక బుల్లు కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు. సైజు కూడా హెవీ ఉంది, క్వాలిటీ కూడా బాగుంది. వీళ్ళు 4-5 సంవత్సరాల నుంచి ఈ బుల్ అయితే వీళ్ళ డైరీ ఫామ్లోనే ఉందంట. ఇది ఇంకొకటి. ఈ రెండు బుల్స్ ఉన్నాయి వీళ్ళ డైరీ ఫామ్లో. ఈ దూడలన్నీ ఈ బుల్స్కు పుట్టినటివే. ఇప్పుడు చూపించే రెండు బుల్స్ పుట్టినటివే ఈ దున్నపోతు దూడలు, పేయి దూడలు అన్నీ. వీటి మదర్స్ను కూడా చూపిస్తాను, వీటి తల్లులను చూసుకోవచ్చు. ఇప్పుడు చూపించిన దూడల కన్యాలకు తల్లులు ఇవి. ఇది బూరి హెవీ సైజ్ ఉంది. ఇది 22 లీటర్ల కెపాసిటీ అంట ఈ గేదె, చూసుకోవచ్చు. నెక్స్ట్ వాటి మదర్స్, ఈ దూడల కన్యాలకు మదర్స్ ఇవి. 16 లీటర్లు, 18 లీటర్లు, 20 లీటర్లు అలా పాలిచ్చేటివి అన్నీ కూడా. 2 హెవీ సైజు గేదెలు. వీళ్ళన్నీ డైరీ ఫామ్లో ఉన్న గేదెలు మొత్తము 1,80,000, 2 లక్షలు, 1,70,000, 1,60,000 అలా పెట్టి కొన్న గేదెలే ఇవన్నీ. Haryana Murrah ఉన్నాయి, జాఫరాబాద్ ఉన్నాయి ఇక్కడ గేదెలన్నీ. సైజులు కూడా చూసుకోవచ్చు మీరు.
హైదరాబాద్ డైరీ ఫామ్లోటివి దూడలన్నీ. ఇక్కడ జాఫరాబాద్ ఉంది. ఇది ముర్రా జాతి, హర్యానా ముర్రా. వీటి తల్లులు కొన్ని ప్రజెంట్ కొన్ని పాలిస్తున్నాయి, కొన్ని మళ్ళీ కట్టినవి కూడా ఉన్నాయి. మళ్ళీ కూడా కట్టినాయి అంట కొన్ని. కట్టి కూడా కొన్ని 3 నెలలు 4 నెలలు అట్లా ఉండేవి కూడా ఉన్నాయి. చూసుకోవచ్చు. చిన్నవి అయితే 25,000 లెక్క చెప్తున్నారు ఒక్కొక్కటి. అంటే దున్నపోతు దూడలు, పెయ్యలు అన్నీ యావరేజ్గా 25,000 లెక్క చెప్తున్నారు. అంటే మీకు ఇండివిజువల్ కొన్ని కావాలని ఇస్తారు. అంటే 4-5 దాంట్లో ఉండేవి పెద్ద సైజు కావాలన్నా ఇస్తారు. దున్నపోతు ఒకటి కావాలన్నా రెండు కావాలన్నా ఇస్తారు. అట్లాగా గేదెలు చూస్తేనే మీకు అర్థమైపోతుంటుంది ఎంత సైజులు ఉన్నాయని చెప్పేసి. ఇది కూడా ఒకదాని తల్లి, అంటే ఒక దూడ తల్లి ఇది. మీకు దూడలు ఎవరికైనా కానీ సరే కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, 9502432896, ఆ నెంబర్కు కాంటాక్ట్ చేసుకోవచ్చు. హైదరాబాద్లో దూడలన్నీ అమ్మకానికి ఉన్నాయి. చూడొచ్చు వాటి మదర్స్. మీకు 1-2 దున్నపోతులు కావాలన్నా కానీ అమ్ముతారు. మంచి క్వాలిటీతో ఉన్నాయి దున్నపోతులు. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.